హైదరాబాద్ నగరం మెగా హైదరాబాద్గా మారబోతోంది. ఎలా? ఇప్పటికే మహానగరం GHMC పరిధిని విస్తరించడం ద్వారా మహానగరంగా మారబోతోంది. ఇంకా చెప్పాలంటే దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ మారబోతోంది. తాజాగా తెలంగాణ కేబినెట్లో దీనికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత GHMC కౌన్సిల్లో ఈ ప్రతిపాదనకు ఆమోదం కూడా లభించింది. బహుశా ఒకటి రెండు నెలల్లో ఈ ఈ ప్రక్రియ పూర్తయిపోతుంది. అంటే డివిజన్లు, కార్పొరేషన్లు ఈ విభజన కూడా ఒకటి రెండు నెలల్లో పూర్తయిపోతుంది. అంటే ఇప్పుడు సుమారు ఏరియా పరంగా చూస్తే ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి GHMC రాబోయే రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తయిపోతే రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లకి ఎక్స్పాండ్ అవుతుందన్నమాట. అంటే పరిధి పెరుగుతుంది. తద్వారా హైదరాబాద్ దేశంలోనే అతిపెద్ద నగరంగా మారబోతోంది. అయితే ఈ నిర్ణయాన్ని, ప్రభుత్వ నిర్ణయాన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది స్వాగతిస్తున్నారు. దీని వెనక ఏదో హిడెన్ ఎజెండా ఉందని కొంతమంది విమర్శిస్తున్నారు. బట్ ఏదైనా కూడా దాని మీద ఒక సెపరేట్ డిస్కషన్ చేద్దాం. ప్రస్తుతానికైతే ఏరియా పరంగా ఎస్ ఇది సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల నుంచి రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లకి ఎక్స్పాండ్ కాబోతుంది. జనాభా పరంగా చూస్తే ప్రస్తుతం కోటి నలభై ఐదు లక్షల జనాభా ఉంది. ఇది రాబోయే రోజుల్లో కోటి డెబ్బై లక్షల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. రెండు కోట్లకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రక్రియ పూర్తయితే దీనికి సంబంధించి ఒక స్పష్టత వస్తుంది. అంటే ఎక్కడెక్కడి నుంచి కలుపుతారంటే సుమారుగా ఇరవై ఏడు మున్సిపాలిటీలను, కొన్ని కార్పొరేషన్లను ఈ జిహెచ్ఎంసీలోకి విలీనం చేయబోతున్నారు. అంటే ఈ మణికొండ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి దాంట్లోకి, మీర్పేట్, బోడుప్పల్ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒక ఇరవై ఏడు మున్సిపాలిటీలని జిహెచ్ఎంసీలోకి కలపబోతున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, ప్రభుత్వం చెప్తున్నది పరిపాలనా సౌలభ్యము, అడ్మినిస్ట్రేషన్ పరంగా మరింత మెరుగైనటువంటి సేవలు అందించడానికి కుదురుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ పన్ను వసూలు కూడా చాలా పెరుగుతాయని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. అయితే దీనివల్ల ఒక ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ప్రజల మీద ఇంటి పన్ను పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. తర్వాత ఏమైనా కన్స్ట్రక్షన్స్ చేపడితే కనుక, గృహ నిర్మాణాలు ఏమైనా చేపడితే కనుక వాటి పర్మిషన్స్ అవి తీసుకోవడం అనేది పంచాయతీలో కంటే మున్సిపాలిటీలోకి వచ్చేస్తాయి కాబట్టి ఈ అప్రూవల్ ప్రాసెస్ ఇదంతా కూడా కొంచెం డిఫికల్ట్ అవుతుందని కూడా అంచనా వేస్తున్నారు. దాని మీద ఒక సెపరేట్ ఎపిసోడ్ చేద్దాం. ఏంటి నష్టము, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది మంచిది, దీనివల్ల ఉపయోగం ఏంటి, లాభ నష్టాలు ఏంటి, దాని మీద ఒక సెపరేట్ ఎపిసోడ్ చేద్దాం. సో ప్రస్తుతానికి దీంట్లో దీంట్లో పొలిటికల్ యాంగిల్ కాస్త చూస్తే ఇప్పుడు నూట యాభై వార్డులుగా ఉన్నాయి. ఇది విస్తరణ తర్వాత రెండు వందల వార్డులకు పైగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది ఈ వార్డుల నెంబర్. ఇప్పుడు ఈ మేయర్ ఎన్నికలు ఎప్పుడు కూడా ఏమవుతుందంటే ఎంఐఎం పార్టీకి ఎప్పుడు కూడా నలభైకి పైగా వార్డులు గెలుచుకుంటూ ఉంటుంది. ఈ నెంబర్ పెరగడం ద్వారా ఎంఐఎం నెంబర్ అలాగే ఉండిపోతుంది. మిగిలిన హిందూ బెల్ట్ లేదా మిగిలిన ఈ ఈ నెంబర్స్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో పొలిటికల్గా ఎస్ ఎంఐఎం పార్టీకి ఇది కొంత డిసడ్వాంటేజ్గానే భావించవచ్చు. ఎందుకంటే ఆ పరిధి దాటి ఎంఐఎం పెద్దగా పోటీ చేయలేదు, పెద్దగా ప్రభావం కూడా చూపించలేదు. సో ఇది ఎక్స్పాండ్ అవుతోంది కాబట్టి ఎంఐఎం సీట్లు అక్కడే ఉంటాయి, కానీ ఓవరాల్గా నెంబర్ పెరుగుతుంది. వాళ్ళ బలం మాత్రం ఆ నలభై నుంచి నలభై ఐదు ఆ ప్రాంతంలో అక్కడే ఉంటుంది ఎంఐఎం బలం. ఇది డెఫినెట్గా పొలిటికల్గా ఎంఐఎం పార్టీకి ఒక దెబ్బగానే ఉంటుంది, ఒక డిసడ్వాంటేజ్ కావచ్చు అని కొంతమంది అంచనా వేస్తున్నారు. మరి దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.